హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. ఈరోజు అమ్ముకి థర్డ్ వ్యాక్సినేషన్ డోస్ వేయించడానికి వెళ్తున్నాము. అయితే మేము రెగ్యులర్గా వేయించే వాళ్ళు టూ త్రీ డేస్ నుంచి అవైలబుల్గా ఉండటం లేదు. సో ఈరోజు టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వెళ్ళి వేపిస్తున్నాము. అండ్ మీ అందరూ అమ్ము వెయిట్ ఎంత అని అడుగుతున్నారు కదా, నిజానికి నేను అమ్ము వెయిట్ చూసి టూ మంత్స్ అయిపోతుంది. అందుకనే మీరందరూ అడిగినా నేను సరిగ్గా రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను. సో ఈరోజు ఎలా అయినా వెయిట్ కూడా చెక్ చేయించాలి అని అనుకున్నాను. అమ్ముగడి వెయిట్ ఎంతో మీరు కూడా వినండి.
ఆరు కిలోల నాలుగు వందల.
సో విన్నారు కదా, ఆరు కిలోల నాలుగు వందల గ్రాములు అయితే అమ్ము వెయిట్ ఉంది. మరి వెయిట్ మాత్రమే చూస్తే సరిపోతుందా? అందుకనే అక్కడున్న టీచర్ హైట్ కూడా చూసుకోండి అని ఆవిడే చెప్పారు. దగ్గరుండి ఆవిడే చూస్తున్నారు. నిజంగా ఈ టీచర్ చాలా మంచి ఆవిడ. ఎందుకు అనేది ఈ వీడియో చూసే కొద్దీ మీకే అర్థమవుతుంది. అయితే ఇక్కడ అమ్ముగాడి హైట్ కూడా చెక్ చేస్తున్నారు. అమ్ముగాడి హైట్ ఎంత ఉంది అన్నది ఒకసారి మీరే వినేసేయండి.
Okay. Sixty one.
Ammu height sixty one centimetre. మీరు వెయిట్ మాత్రమే అడిగారు, నేను హైట్ కూడా చూపించేశాను, వినిపించేశాను మీకు. నేను ఈ అంగన్వాడీని చూసి చాలా షాక్ అయ్యాను. ఎందుకు అంటే ప్రైవేట్ స్కూల్ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. అసలు అంగన్వాడీలా అనిపించనే లేదు. ఇక్కడ మీరు చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నారో అంగన్వాడీని. అండ్ అలానే ఇక్కడ పిల్లల్ని చూసారా? ఏ అంగన్వాడీ స్కూల్లో అయినా ఇంతమంది పిల్లల్ని మీరు చూసారా? ఏమో, నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. చూడండి, వాళ్ళకి డ్రెస్ కోడ్ కూడా ఉంది. అండ్ చక్కగా బ్యాగ్స్ తగిలించుకొని ప్రైవేట్ స్కూల్కి ఎలా అయితే వస్తారో, ఒక నర్సరీ అండ్ ప్లే స్కూల్కి ఎలా అయితే వస్తారో అలాగే ఉంది. జనరల్గా అంగన్వాడీస్ అంటే ఏదో బలవంతంగా ఒకరిని ఇద్దరిని కూర్చోబెడతారు, ఇంకా టైం అయ్యేసరికి వెంటనే పంపించేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు. ప్రైవేట్ స్కూల్లో ఎలా అయితే ఉంటుందో, ఎలా అయితే టీచ్ చేస్తారో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే నేను చూశాను. మీరు కూడా చూడండి ఎంత చక్కగా రైమ్స్ ఇంకా రెస్పెక్ట్ ఇస్తున్నారో అంత చిన్న పిల్లలైనా కూడా. అక్కడ ఉన్న అంగన్వాడీ టీచరు ఎంత మంచిగా టీచ్ చేస్తే వీళ్ళందరూ ఇంత మంచిగా చెప్తారు. అండ్ డైలీ ఇంతమంది పిల్లలు అంగన్వాడీకి రావడం అంటే నార్మల్ విషయం కాదు. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా చక్కగా పంపిస్తున్నారు అంటే ఆ టీచర్ ఎంత మంచిగా చెప్తే అండ్ ఎంత మంచి వాళ్ళైతే డైలీ పిల్లల్ని అంగన్వాడీకి పంపిస్తారు. ఇంకా అమ్ము వాళ్ళందరూ కొంచెం గట్టి గట్టిగా చెప్తున్నారు కదా, అందుకని భయపడి ఏడుస్తుంది. అండ్ వాళ్ళ టీచర్కి ఎంత మంచిగా రెస్పెక్ట్ ఇస్తున్నారో మీరే చూడండి.
చూసారా, అందుకే అన్నాను ఇక్కడ టీచర్ చాలా మంచి ఆవిడని. ఇకపోతే వ్యాక్సిన్ అక్కడ ఇవ్వరంట, అక్కడి నుంచి కొంచెం డిస్టెన్స్లో వేరే ప్లేస్ ఉంది, అక్కడైతే చెప్పారు. ఇంకా అమ్ముని తీసుకొని అక్కడికైతే వెళ్ళాము. మేము వెళ్ళి చూసేసరికి అక్కడ చాలా మందే ఉన్నారు. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము. అమ్ము పుట్టాక ఇది థర్డ్ టైము అంగన్వాడీలో వ్యాక్సిన్ వేపించడము. హాస్పిటల్లో పుట్టంగానే హెపటైటిస్ బి వ్యాక్సిన్ వేపించిన తర్వాత అమ్ము పుట్టిన ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే మేము ఫస్ట్ వ్యాక్సిన్ వేపించాము. అది రెండు కాళ్ళకి ఒక చేతికి అయితే వేశారు. సెకండ్ టైం అయితే ఇంకా ఒక చేతికి మాత్రమే వేశారు. ఇది మళ్ళీ థర్డ్ టైము. సో ఇప్పుడు రెండు కాళ్ళకి ఒక చేతికి అయితే వేస్తారు. మళ్ళీ ఇప్పట్లో అయితే వ్యాక్సిన్ ఉండదు, మళ్ళీ టెన్త్ మంత్లోనే వేపించాలి. నాకు అమ్ముకి ఎప్పుడు వ్యాక్సిన్ వేపించినా ఒకటే భయం, ఫీవర్ వస్తుంది, ఏడుస్తుందేమో అని. కానీ అమ్ము అయితే ఎప్పుడు ఎక్కువగా విసిగించదు, ఏదో ఒక్క పూట అయితే ఉంటుంది అంతే. ఈ మధ్య కాలంలో ఫ్లూ వ్యాక్సిన్స్ ఖచ్చితంగా వేపించాలి, కాకపోతే అవి అంగన్వాడీలో అవైలబిలిటీగా ఉండవు అని చెప్పి అంటున్నారు కదా. అందుకనే ఇంజెక్షన్ చేసే సిస్టర్ని అయితే ఇలా అడిగాను, Fluvaccine మీ దగ్గర ఉంటుందా లేదా ప్రైవేట్ హాస్పిటల్లోనా అని. అయితే ఆవిడ ఇలా చెప్పారు, మీకు కావాలి అంటే నేను తెప్పిస్తాను, ప్రైవేట్ హాస్పిటల్స్లో మీరు వేపించే కన్నా చాలా తక్కువకి అని ఒక అమౌంట్ అయితే నాకు చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్స్లో flu vaccine two thousand five hundred వరకు ఉంటుంది. అందుకనే మీ పిల్లలకి వ్యాక్సిన్ వేపించే వాళ్ళని ఒకసారి అయితే కనుక్కోండి, వాళ్ళు తెప్పించగలిగితే మీకు చాలా తక్కువకే ఇప్పిస్తారు. ఇంకా అమ్మగాడికి వ్యాక్సిన్ వేయడం కూడా అయిపోయింది. చేతికి వేసినప్పుడు ఏడవలేదు, కానీ రెండు కాళ్ళకి వేసినప్పుడు చాలా గట్టిగానే ఏడ్చింది. అందుకనే మా వారు బయటికి తీసుకొచ్చి అంతా చూపిస్తున్నారు, కాస్త కామ్ అవుతుందేమో. మరి ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.